హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం లౌకికవాదం, మతతత్వవాదం అన్న రెండు పదాలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అసలు ఇంతకు లౌకికవాదం అంటే ఏమిటి? ఆ పదం ఎప్పుడు, ఎలా, ఎందుకు ఆవిర్భవించింది? భారతదేశంలో ఈ పదం వాడవలసిన అవసరం ఉందా అనే దానికి మనం ఇప్పుడు ఒక చిన్న అనాలసిస్ని ఒకసారి చూద్దాం. పూర్వం నా విష్ణు పృథ్వీపతి అన్న శ్లోకపాదం అందరూ వినే ఉంటారు. ఆ వాక్యానికి విష్ణువు కానివాడు భూమి పాలకుడు కాలేడు అని అర్థం. భూమిని పాలించే వారందరూ విష్ణువు అవతారాలు అనే అర్థం కాదు. విష్ణువు స్థితికారుడు, అందరినీ రక్షించేవాడు. కానీ ప్రజల యోగక్షేమాలను విచారిస్తూ పరిపాలన చేయని వాడు రాజుగా అనర్హుడు. ఇది సనాతన భారతీయ ధర్మం. సనాతన ధర్మాన్ని రక్షిస్తూ న్యాయపరంగానూ చట్టపరంగానూ రాజకీయ విలువలను, నియమాలను పాటిస్తూ రాజ్యాన్ని పాలించేవాడినే రాజు అని అంటారు. ప్రభుత్వాన్ని, మతాన్ని సమాంతరంగా ఒకదానితో ఒకటి జోక్యం లేకుండా నడిపించే విధానాన్నే లౌకికవాదం అని అంటారు. మత ధర్మాన్ని, రాజధర్మాన్ని సమాంతరంగానే నడవాలని ప్రాచీన కాలం నుండి భారతదేశంలో నడుస్తున్న సంప్రదాయమే. నేడు రెండూ ఒకదానిలో ఒకటి కల్పించుకోకుండా ఉండాలనేదే అందరి కోరిక. దీని కారణంగానే మొన్న జరిగిన ప్రెస్ మీట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు secularism గురించి మాట్లాడారు. ఇది ఒకవైపు మాత్రమే ఆలోచన చేయాల్సినది కాదు, రెండు వైపులా ఆలోచించాల్సిన విషయం. ప్రతి ఒక్క హిందువుగా ఉన్న ప్రతి మనిషి సనాతన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో లౌకికవాదం గురించి మాట్లాడారు. భారతదేశం బహుమతాలకు, భిన్న సంస్కృతులకు, భాషలకు నిలయం. భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగి ఉంటూ ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచే స్థాయిలో ఉండటం మనము గర్వించాల్సిన విషయం. మత సామరస్యం కోసం లౌకిక రాజ్యంగా ప్రకటించడం జరిగింది. అయినా కొన్ని సందర్భాల్లో మత విశ్వాసాలకు, ఆధునిక అభివృద్ధికి, ప్రజల మనోభావాలకు మధ్య ఘర్షణ ఏర్పడుతూనే ఉంది. కానీ అప్పుడో ఇప్పుడో వివిధ సందర్భాల్లో స్థానికంగా మతం, రాజకీయ సమీకరణల ప్రతిపాదికలు కానీ ఘర్షణలు కానీ ఏర్పడుతూనే ఉన్నాయి. ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాలు చాలా వరకు లౌకిక రాజ్యాలే. లౌకిక రాజ్యం అంటే ప్రజలు ప్రభుత్వానికి మధ్య సంబంధాలు, పరిపాలన మత విశ్వాసాల ప్రాతిపదికను కాకుండా రాజ్యం చట్టపరంగా నిర్ణయించి కొనసాగుతుంది. లౌకికం అంటే భౌతిక ప్రపంచం గురించి ఆలోచించడం.
మనకు తెలిసిన ప్రాపంచిక విషయాలను మన అనుభవం, పరిశీలనలతో వ్యాఖ్యానించడం లేదా వివరించడం. అప్పుడు మతం అంటే మతం మనకు తెలియని మరో లోకాన్ని గురించి ఊహించి చెప్పే ప్రయత్నం చేస్తుంది. లౌకికవాదం అనే పదాన్ని పంతొమ్మిదవ శతాబ్దంకు చెందిన సామాజిక శాస్త్రవేత్త జార్జి జకాబ్ హోలియోక్ మొదటిసారిగా ఈ లౌకికవాదం అనే పదాన్ని వాడారు. అంటే సెక్యులరిజం. లౌకిక భావన. లౌకిక భావనకు రాజకీయ, సామాజిక తేడాలనేటివి ఉన్నాయి. రాజకీయ కోణంలో పరిశీలించినప్పుడు లౌకికవాదం అనేది చారిత్రాత్మక నేపథ్యంలో రాజ్యానికి, అప్పట్లో చర్చికి, ఇతర దేశాల్లో చర్చికి రాజ్యానికి మధ్య జరిగిన సంఘర్షణ అని చెప్పుకోవచ్చు. పూర్వకాలం ప్రజలు అన్ని విషయాలలోనూ మతం, మతాచార్యులే నిర్దేశించేవారు. రాజు కూడా వీరు చెప్పినట్లే నడుచుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కాబట్టి లౌకిక భావన అనేది రాజ్యాన్ని మత నియంత్రణ నుంచి వేరు చేసే ప్రయత్నంలో జరిగిన సంఘర్షణగా చెప్పుకోవచ్చు. సామాజిక కోణంలో చూస్తే లౌకిక భావన అనేది ప్రజల తమ జీవన విధానాన్ని స్వతంత్రంగా మలుచుకునే దశలో మితిమీరిన మత జోక్యాన్ని, ప్రభావాన్ని నిరసించే సామాజిక తిరుగుబాటుగా వర్ణించవచ్చు. అయితే ఇందాక చెప్పింది ఇతర దేశాలు, పాశ్చాత్య దేశాలు అంటే ఫారిన్ దేశాల గురించి. కానీ భారతీయ లౌకిక భావన ఏంటి అంటే దానికి పూర్తిగా భిన్నం. మన భారతదేశంలో అలాగలేదు. భిన్న మతాలు, విశ్వాసాలు, జాతులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వానికి రెండు ప్రధాన దారులున్నాయి. మొదటిది మతాన్ని రాజకీయాల నుంచి వేరు చేయడం. రెండవది భిన్న మతాల మధ్య సామరస్యాన్ని సాధించడానికి అన్ని మతాలకు సమాన గౌరవాన్ని కల్పించడం. ఈ నేపథ్యంలోనే భారత రాజ్యాంగ నిర్మాతలు లౌకిక తత్వాన్ని రాజ్యాంగంలోకి పొందుపరిచి పెట్టారన్నమాట. ప్రఖ్యాత భారతీయ తత్వవేత్త, భారతదేశపు రెండో రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ భారతీయ లౌకిక భావాలను ఈ విధంగా వర్ణించారు. లౌకికవాదం అంటే మతరహిత సమాజం కాదు, మత వ్యతిరేకం కూడా కాదు, ప్రాపంచిక సుఖాలు అంతకంటే కాదు, విశ్వవ్యాప్తంగా ఆధ్యాత్మికంగా విలువలు విభిన్న వర్గాల్లో అన్వేషించడమే అని అర్థం. మత విశ్వాసాలను అలాగే మూఢ విశ్వాసాలను త్యజించడం అంటే ఇవి రెండూ పట్టించుకోకుండా న్యాయమైన మానవీయమైన జీవన పరిస్థితులను ప్రజలకు కల్పించడం. ఇలా రాజకీయాల్లో మతం పూర్తిగా వ్యక్తిగతం, ప్రజాశ్రేయస్సు దృష్ట్యా మాత్రమే ప్రభుత్వం జోక్యం ఉండాలి.